హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను నర్సంపేటలో జరిగే దసరా వేడుకలలో ఉన్నానండి. ఈరోజు నేను మీకు దసరా పండుగ ఎందుకు జరుపుకుంటారు, దసరా పండుగ ఏ విధంగా వచ్చింది అనే ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నానండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో దసరా, అదే విజయదశమి ఒకటండి. ఆశ్వయుజ మాసంలో ఈ పండుగ వస్తుంది. ఇది చెడు మీద మంచి సాధించిన విజయంగా ఈ పండుగను విజయదశమి అని పిలుస్తారు. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మహిషు అంటే దున్నపోతు. మహిషు రూపంలో పుట్టడం వల్ల అతనికి మహిషాసురుడు అనే పేరు వచ్చింది. రాక్షసులలోనే అతి బలవంతుడైన మహిషాసురుడికి ఎలాగైనా ముల్లోకాలను జయించాలన్న కోరిక కలిగింది. అందుకోసం బ్రహ్మదేవుడి నుండి వరాలు పొందేందుకు ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఎండ వాన అనకుండా, ఆకలి దప్పులు లేకుండా ఏళ్ల తరబడి ఘోర తపస్సు చేయడం వలన మహిషాసురుడికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాక తప్పలేదు. మహిషాసురుడు బ్రహ్మదేవుడిని ఈ ప్రపంచంలోనే ఏ పురుషుడి చేతిలోనూ నాకు చావు రాకూడదని వరం కోరుకున్నాడు. ఎందుకంటే ఆడవారు ఎలాగూ తనను ఓడించలేరని అతని నమ్మకం. బ్రహ్మదేవుని వరాన్ని పొందిన మహిషాసురుడు ముల్లోకాల మీద పడి ప్రజలను పీడించసాగాడు. సాక్షాత్తు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా అతన్ని ఏమీ చెయ్యలేకపోయారు. దాంతో ఆ రాక్షసుడిని చంపడానికి ఆ ముగ్గురు కలిసి ఒక ఉపాయాన్ని ఆలోచించారు. మహిషాసురుడిని చంపే అవకాశం ఒక్క స్త్రీ చేతిలోనే ఉంది కాబట్టి అతన్ని ఎదిరించే అంత బలవంతురాలిని సృష్టించాలి అని అనుకున్నారు. అలా బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడు ముగ్గురు అంశతో జన్మించిన దేవతే దుర్గాదేవి. 18 చేతులతో యుద్ధానికి సిద్ధంగా ఉన్న దుర్గామాతకు తమ ఆయుధాలని చేతికి అందించారు దేవతలందరూ. విష్ణువు సుదర్శన చక్రాన్ని, శివుడు త్రిశూలాన్ని, దేవేంద్రుడు వజ్రాయుధాన్ని అందించాడు. ఇలాంటి గొప్ప ఆయుధాలు ఎన్నో చేపట్టి సింహాన్ని వాహనంగా చేసుకుని మహిషాసురుడిని మీదికి దండయాత్రకు బయలుదేరింది దుర్గామాత. మరి మహిషాసురుడు తక్కువవాడా? లక్షల మంది సైన్యంతో దుర్గామాతను ఎదుర్కొన్నాడు. తానే స్వయంగా ఒకసారి సింహంలాగా, మరొకసారి ఏనుగులాగా, చివరికి దున్నపోతులాగా మారి దేవతలతో పోరాడాడు. కానీ అతని లక్షల మంది సైన్యాన్ని దుర్గాదేవి తన వాహనమైన సింహం చీల్చి చెండాడింది. అలా 9 రోజులు భీకరంగా పోరాడిన తరువాత మహిషాసురుణ్ణి చంపేసింది దుర్గామాత. ఆ సందర్భంగా దేవతలందరూ సంబరాలు జరుపుకున్నారు. అదే విజయదశమికి నాంది. శరదృతువులో 9 రోజులు యుద్ధం జరిగింది కాబట్టి ఈ 9 రోజులను శరన్నవరాత్రులు అని, 10వ రోజు విజయం లభించింది కాబట్టి దసరా అని అంటారు. అమ్మవారిని వేరువేరు అవతారాల్లోనూ శ్రద్ధగా కొలుచుకుంటారు, పూజించుకుంటారు. ప్రపంచంలోనూ అమ్మవారిని పూజించుకునే ప్రతి ప్రాంతంలోనూ దసరా ఘనంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లోని ప్రతి వీధిలోనూ అమ్మవారి విగ్రహాలు నెలకొల్పుతారు. అలాగే మైసూరులోని చాముండేశ్వరి ఆలయంలో దసరాని ఎంతో ఆడంబరంగా జరుపుకుంటారు. తెలంగాణలో అయితే దసరాతో పాటుగా పూలు పాటలతో సాగే బతుకమ్మ పండుగను కూడా చేసుకుంటారు. రాముడు రావణాసురుడిని సంహరించింది కూడా ఈ రోజే అని ప్రజలు నమ్ముతారు. అందుకే రాముడు రావణాసురుల మధ్య జరిగే యుద్ధ సన్నివేశాలను రామలీల పేరుతో ప్రదర్శిస్తారు. మహాభారతం ప్రకారం పాండవుల వనవాసం ముగిసింది కూడా ఈ విజయదశమి నాడే. ఆ రోజున పాండవులు తాను జమ్మి చెట్టు మీద దాచుకున్న ఆయుధాలను తిరిగి తీసుకున్నారట. ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ విజయదశమి నాడు జమ్మి చెట్టుకు పూజ చేస్తారు. అందుకే దేవతలు రాక్షసులు మనలో కూడా ఉంటారు, తెలుసా మీకు? మనలో మంచితనమే దేవత, చెడు ఆలోచనలే రాక్షసులు. ఆ చెడు కలిగించే ప్రలోభాల నుండి బయటపడితే అదే విజయదశమి.